సూపర్ 6 హామీల్లో పెన్షన్ పథకాన్ని ఒక్కసారి సంవత్సరానికి 250 250 పెంచుకుని వెళ్ళే గత ప్రభుత్వాన్ని ఏమర్చి మరి 1000 రూపాయలు ఏకంగా పెంచి 4000 పెన్షన్ చేసి మరి అవ్వాతాతల కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఆయన ఏదో బూటకపు మాటలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన బూటకపు మాటలు వాటన్నిటిని కూడా ఏనే పటాపంచలు చేసి మరి ఎవరైతే ఆయన అనుకున్నాడో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ హామీ కింద పెన్షను ఇచ్చేశాడు. రెండో హామీ కింద మరి అన్నా క్యాంటీన్లు తెరిపించి మరి కార్మికులు ఎంతమంది అయితే కష్టపడుతున్నారు, మరి ఉండి లేక ఆ మధ్యకాలంలో అయితే ఇసుక లేక కొరవచ్చి పాపం మరి ఎంతో ఇబ్బందులు పడ్డ వాళ్ళందరూ కూడా ఇవాళ కడుపు నిండా భోజనం చేసి హ్యాపీగా ఉంటున్నారు. మూడవ పథకం కింద మరి ఇప్పుడు తల్లికి వందనం అనేదాన్ని ఆయన అమలుపరిచాడు. మరి గత ప్రభుత్వంలో అయితే ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికే అమౌంట్ వేసేవాళ్ళు. 15,000 అన్నది కూడా మరి 2,000 1000 రూపాయలు తగ్గించి మరి ఆ 13,000 రూపాయలు వేసేవాళ్ళు. అది కూడా గత ప్రభుత్వంలో సంక్రాంతి టైంలో వేయటం వల్ల మరి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకూలమైన టైం కాకుండానే వేసాడు ఆయన. ఆయనైతే మరి ఆ సంక్రాంతి మూమెంట్లు వేసినప్పుడు వాళ్ళ అవసరాల కోసం ఉపయోగపడినాయేమో కానీ ఇప్పుడైతే ప్రజెంట్ మరి మన బాబు గారు కరెక్ట్ ఇన్ టైంలో స్కూల్ తెరిసే టైంలో వేయటం వల్ల ప్రతి ఒక్కళ్ళ పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు, తండ్రి ఏమో కానీ తల్లిలు మాత్రం అందరూ సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అమౌంట్ సద్వినియోగపరచుకోవడానికి మాత్రం ఇది మంచి అవకాశం అని భావన.